మూసీ పరిరక్షణ కోసం ప్రభుత్వం ప్రారంభించిన హైడ్రా కూల్చివేతలు అక్రమార్కుల్లో వణుకు పుట్టిస్తున్నాయి. బుల్డోజర్ రాకముందే ఆక్రమిత స్థలాలు, గోదాములు, షెడ్లను ఖాళీ చేస్తున్నారు. ఆర్బీఎక్స్ మార్కింగ్ చేసిన భవనాల్లో పరికరాలు, సామాగ్రిని స్వచ్ఛందంగా తరలిస్తున్నారు. ధ్వంసం కాకముందే నిర్వాహకులు వేగంగా సర్దుకుంటున్నారు. మట్టిపోసి ఇన్నాళ్లు ఆయా స్థలాలను తమ ఆధీనంలో ఉంచుకొని లీజు పేరుతో ఆదాయం పొందుతున్న అక్రమార్కుల దందాకు క్రమేణా తెరబడుతోంది. ఏ క్షణమైనా బుల్డోజర్ రావచ్చనే భయం ఆక్రమణదారులకు పట్టుకుంది. లీజుకు తీసుకున్న స్థలాల్లో లక్షలు వెచ్చించి ప్రముఖ ఆటోమొబైల్ సంస్థల డీలర్లు సర్వీసింగ్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఎంతో ఆధునీకరించిన సర్వీస్ సెంటర్లపై బుల్డోజర్ వస్తే ఏమీ మిగలదని భావించి ముందే ఖాళీ చేస్తున్నారు. మూసారాంబాగ్ బ్రిడ్జ్ దాటగానే దిల్సుఖ్నగర్ వైపు మొదటి ఎడమ భాగంలో షెడ్లన్నీ ఖాళీ అవుతున్నాయి. చైతన్యపురి ఫణిగిరి కాలనీలో బాక్స్ క్రికెట్ స్టేడియాన్ని కూడా పూర్తిగా తొలగించారు. అక్కడ ఎలాంటి ఆనవాళ్లు లేకుండా జాగ్రత్త పడుతున్నారు. హైదరాబాద్కు మూసి మణిహారం లాంటిది. దీని వెంట చిన్న స్థలం దొరికిన నివాసానికి, వాణిజ్యానికి యథేచ్ఛగా వాడుకుంటున్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో లేఅవుట్లను అభివృద్ధి చేసిన కొందరు వ్యక్తులే ఆక్రమణలకు ఆజ్యం పోశారు. ఆ ప్రాంతంపై పట్టుండటంతో రోజుకింత నిర్మాణ వ్యర్థాలను పారబోస్తూ క్రమంగా మూసీని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో భవన నిర్మాణ వ్యర్థాలను చాలా వరకు మూసీకే తరలించారు. డంపింగ్ చేసేందుకు నగరంలో ఎక్కడా చోటు లేదంటూ రాత్రి సమయాల్లో ఇష్టానుసారంగా వ్యర్థాలను డంప్ చేశారు. మూసీని ఆక్రమించిన వారు ఆ స్థలం తమదేనని, కొన్నేళ్లుగా ఉంటున్నామని చెప్పి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలని భావిస్తున్నారు. తమ స్థలాల వద్ద కాపలా ఉంటూ రివర్ బెడ్ మార్కింగ్ చేయడానికి వచ్చిన అధికారులకు స్థలం తమదేనని చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాకుండా పరిహారం కావాలని కోరుతున్నారు. మూసీ వెంట మట్టిని పోసి చదును చేసి స్థలాలుగా మార్చారు. ఆయా స్థలాలను వాణిజ్య వ్యాపారాలకు లీజుకు ఇచ్చారు. అడ్వాన్సు లక్షల రూపాయలు తీసుకోవడంతో పాటు ప్రతి నెల ఆదాయం పొందుతున్నారు. ప్రధానంగా మూసీ వెంట మూసారాంబాగ్ బ్రిడ్జ్ సమీపంలో భారీగా షెడ్లు వెలిశాయి. అందులో ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేశాయి. చైతన్యపురి ఫణిగిరి కాలనీ సమీపంలో ఓ వ్యక్తి ఏకంగా క్రికెట్ బాక్స్ మినీ స్టేడియాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెల లక్షల ఆదాయం పొందుతున్నాడు. ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్కి సమీపంలో మూసీలో ప్రైవేట్ బస్సుల పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఉస్మానియా ఆసుపత్రి గేట్ ఎదురుగా ఏకంగా మూసీలోనే పార్కింగ్ దందా సాగుతోంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో మూసీ రివర్ బెడ్ దాదాపుగా రెండు వేల ఎకరాల వరకు షెడ్లు, గోదాములు, వ్యాపారాలకు సంబంధించిన సముదాయాలు ఉన్నాయి.